ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ మనిషి బుద్ధి. రచన బి స్వాతి కరుణాకర్. ఒకతను ఉన్నంతలో భార్య పిల్లలతో ఆనందంగా బతుకుతుంటాడు. ఒకరోజు అతడు బజార్లో నడుస్తూ ఉంటే ఒక నాణెం దొరుకుతుంది. మకిలీ పట్టి మధ్యలో చిల్లు ఉన్న రాగి నాణెం అది. అతడు దాన్ని రుద్ది చూస్తాడు. ఆశ్చర్యం! ఇంకో రాగి నాణెం వస్తుంది. మళ్ళీ రుద్దుతాడు. మరోటి వస్తుంది. మళ్ళీ రుద్దితే మళ్ళీ ఒకటి. అప్పుడు ఆకాశవాణి వినిపిస్తుంది. ఓ మనిషి, ఇది మాయానాణ్యం. దీన్ని ఎన్నిసార్లు రుద్దితే అన్ని నాణేలు ఇస్తుంది. అయితే మధ్యలో ఒక్కసారి ఆపినా అది మాయమైపోతుంది అని చెప్తుంది. అంతే, ఆ మనిషి తన ఇంటిలో ఉన్న నేల మాళిగలోకి వెళ్ళి నాణేన్ని రుద్దడం మొదలు పెడతాడు. తనను తాను మరిచిపోతాడు. కుటుంబాన్ని మరిచిపోతాడు. పిల్లల్ని మర్చిపోతాడు. ప్రపంచాన్ని మర్చిపోతాడు. అలా రుద్దుతూనే ఉంటాడు. గుట్టలుగా సంపదను పోగేస్తూనే ఉంటాడు. ఒకరోజు అతడికి ఇక చాలనిపిస్తుంది. రాగి నాణేన్ని పక్కన పడేసి బయటికి వస్తాడు. అతడిని ఎవ్వరూ గుర్తుపట్టరు. పిచ్చివాడిలా ఉంటాడు. పిల్లలకు పిల్లలు పుట్టి ఉంటారు. కొత్త భవనాలు వెలసి ఉంటాయి. కొత్త సంగీతాలు వినిపిస్తుంటాయి. స్నేహితులు, చుట్టాలు, పుస్తకాలు, ప్రేమ, పెళ్లి, జీవితం ప్రసాదించిన అన్ని సుఖ సంతోషాలను అనుభవిస్తుంటారు. ఆ మనిషికి ఏడుపు వస్తుంది. ఇంతకాలం ఇవన్నీ వదిలేసి నేను చేసింది ఇదా అని కుప్పకూలుతాడు. ఒక్కోసారి మనం కూడా చేతిలో ఇలాంటి మాయా నాణెం పెట్టుకొని ఉన్నామా అని అనిపిస్తుంది. డబ్బు సంపాదనలో పడి, కీర్తి కాంక్షలలో పడి, లక్ష్య ఛేదనలో పడి బంగారు నాణెం వంటి జీవితాన్ని వదిలి మకిలి రాగి నాణెంలా మార్చుకుంటున్నామా అనిపిస్తుంది. డబ్బు అవసరమే, కానీ అంతకన్నా ముఖ్యమైనది అమ్మ అనురాగం, భార్య ప్రేమ, పిల్లల ముద్దు ముచ్చట్లు, ఆత్మీయుల అభిమానం. వాటికి మనం దూరంగా బతుకుతున్నాం. ఈ రాగి నాణేలు మన జేబులో తగినన్ని ఉండాలి. ఈ బంగారు ముచ్చట్లు గుండె అంతా నిండాలి. మనసంటూ ఉన్న వారందరూ స్పందించే ఉదంతం ఇది. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.